Hello guys, welcome to our channel. ఈరోజు early morning four thirty four కల్లా లేసామండి. లేచి ముంచింగి పుట్ సంత అండి ఇది. ముంచింగి పుట్ సంతకనేసి బయలుదేరాము. బయలుదేరి వెళ్ళి చూస్తే సంతలో అయితే వీడియో తీయలేదు, బయట వీడియో తీసాము. ఈ ఏరియా అంతా మేకలు కోళ్ళు అన్నీ తెచ్చి అమ్ముతున్నారండి. మామూలుగా అయితే మామూలు రోజుల్లోనైతే ఈ మేకలు చూశారు కదా, పొట్టిగా ఉంటాయి అన్నమాట. ఏజెన్సీలోని మ్యాక్సిమం నైంటీ నైన్ పర్సెంట్ మేకలన్నీ కూడా పొట్టిగానే ఉంటాయండి. మటన్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. అది దీని సైజ్ అలాగే ఉంటుంది, పెద్ద మేకలే కానీ అవి పిల్లలా కనిపిస్తాయి. ఇది వచ్చి మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు నాలుగు వేలు ఆ రేట్లో దొరుకుతాయట నార్మల్ రోజుల్లోని. కానీ ఈరోజు సంతలోని కాస్ట్ కొంచెం ఎక్కువ ఉందట. ఒక ఆయన మాకు చెప్పారు ఏంటంటే వాళ్ళకి ఏజెన్సీ మొత్తం ఏయో జాతర ఉందని చెప్పారు. ఆ జాతర వల్ల చాలామంది వాళ్ళ వాళ్ళే కొనుక్కొని వెళ్ళిపోతున్నారు అనమాట. ఒకవేళ ఎవరికైనా ఫంక్షన్లు కానీ ఏమైనా అకేషన్స్ కానీ మటన్ కావలిస్తే ఇలాంటి ఏజెన్సీ సంతలకు వచ్చి కొనుక్కుంటే మనకి కొంచెం తక్కువ రేటు పడతాయండి. మేకలు అయితే ఒరిజినల్, ఇంకా మన సైడ్ లాగా ఫా ఫాల్టీ లాంటి మేపినవి కాదండి. డైరెక్ట్ వాళ్ళ ఇంటి దగ్గర మేపుకొని తీసుకొచ్చినాయి అనమాట సంతలోకి. చూశారు కదా, కొట్టుకుంటున్నారు. ఎందుకంటే నాకు కావాలి నాకు కావాలని మేక. ఆ చూడండి వాళ్ళిద్దరు ఆటోలో దించకముందే లాగేసుకుంటున్నారు. వీళ్ళైతే ఎక్కడో కట్టేసి పక్కకి వెళ్ళిపోయి ఉన్నారు. ఆ చెట్ల కింద చూశారు కదా జనాలు అంతా మన కింద వాళ్ళు అయితే ఎవరు లేరు, వాళ్ళ వాళ్ళే కొనుక్కుంటున్నారు. ఒక్కొక్కరు పదివేలు ఇరవై వేలు చేతులు పట్టుకుని వస్తున్నారు, ఒకరు రెండు కావాలి మూడు కావాలనేసి.